Hi friends, welcome to T F C Media Planet Leaf. యావత్ ప్రపంచాన్ని కకావికలం చేసి సమస్త మానవ జీవన విధానాన్నే మార్చేసిన కరోనా వైరస్ గురించి తెలియని వారుండరు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆధునిక మానవ చరిత్రలో కరోనాకి ముందు, కరోనా తరువాత అనే స్థాయిలో ఆ మహమ్మారి ప్రభావం చూపించింది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ప్రాణాలను బలితీసుకున్న కరోనా వైరస్ గత ఏడాది కాలం నుంచి శాంతించిందని అందరూ అనుకుంటూ వస్తున్నారు. కానీ మళ్ళీ ఆ మహమ్మారి విజృంభించడం మొదలైందని, అది వేగంగా మనుషులపై దాడి చేయడం మొదలైందని, అది కూడా ఆ దాడిని మన దేశంలో మొదలుపెట్టిందని మీకు తెలుసా? ఈ మాటలు వినగానే ఇక తిరిగి రాదనుకున్న కరోనా వైరస్ మళ్ళీ ఎలా పుంజుకుంది? ప్రస్తుతం మన దేశంలో ఏ ప్రాంతంలో కరోనా కేసులు నమోదవుతున్నాయి? మరి ఆ మహమ్మారి నుంచి వ్యాక్సిన్లు మనల్ని కాపాడగలవా వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి కలుగుతాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రెండు వేల ఇరవైలో మొదలైన కోవిడ్ దాడి దాదాపు మూడేళ్ల పాటు ప్రపంచాన్ని చిగురుటాకులా వణికించింది. ఆ మహమ్మారి కారణంగా కొన్ని కోట్ల మంది చనిపోతే ఇప్పటికీ దాని ప్రభావం నుంచి బయటపడని వారు ఎంతోమంది ఉన్నారు. కరోనాని కట్టడి చేయడానికి తీసుకువచ్చిన వ్యాక్సిన్లు ఆ పని చేయగలిగాయని నిపుణులు చెబుతున్నారు. దాంతోపాటు వైరస్లనేవి ఎప్పటికప్పుడు తమ రూపు మార్చుకుంటూ ఉండటం వలన ఒకానొక దశలో అవి బలహీనపడతాయని, ఈలోపు మనుషులలో కరోనా వైరస్ను ఎదిరించే ఇమ్యూనిటీ కూడా బలపడుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వారు చెప్పిన విధంగా నేడు కరోనా వైరస్ అనేది దాదాపు కనుమరుగైందని అందరూ భావించారు. కానీ అది ఇంకా మన సమాజంలో విస్తృతంగా ఉందని, దాని మనుగడ కోసం ఎప్పటికప్పుడు రూపు మార్చుకుంటూ ఉందని నిపుణులు చెబుతున్న మాట. ఆ కారణంగా మనం డెల్టా, ఒమిక్రాన్ అనే వేరియంట్ల బారిన పడటం జరిగింది. ఆ కోవలోనే ఇప్పుడు ఫ్లర్ట్ అనే కొత్త రకం కరోనా వైరస్ మన దేశంలో విజృంభించడం మొదలుపెట్టిందనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే అది మహారాష్ట్రలో చాలా వేగంగా వ్యాప్తి చెందడం మొదలుపెట్టింది. ఈ వీడియో చేసే సమయానికి అందిన సమాచారం ప్రకారం మన దేశంలో తొలుత దాదాపు రెండు వందల యాభై కేసుల వరకు నమోదవ్వగా, అందులో ఇంచుమించు నూట ముప్పై కేసులు కేవలం మహారాష్ట్రలోనే ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ మరింత భయానకమైన విషయం ఏమిటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న వివరాలు మార్చి నెలకు సంబంధించినవి. తాజాగా అందిన సమాచారం ప్రకారం మే పద్నాలుగవ తేదీ నాటికి మన దేశంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది యాక్టివ్ కేసులున్నట్లు అధికారిక సమాచారం. కానీ నిజానికి ఫ్లర్ట్ కరోనా కేసులు మన దేశంలో ఎంత మేర ఉన్నాయనే విషయం ప్రశ్నగానే ఉందని చెప్పాలి. అందుకు అనేక కారణాలున్నాయి. ఫ్లర్ట్ కరోనా వల్ల ఇప్పటికీ ఒకరు మాత్రమే చనిపోయినట్లు అధికారిక సమాచారం. దాన్ని బట్టి ఇది అంత ప్రమాదకరం కాదనే వాదన ఒకటి వినిపిస్తుంటే, ప్రస్తుతం మన దేశంలో ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఈ ఫ్లర్ట్ గురించి బయటకు తెలిస్తే ప్రజలలో భయాందోళనలు చెలరేగే అవకాశం ఉండటం వలన దీని గురించిన సమాచారాన్ని బయటకు రానివ్వలేదని కొంతమంది అంటున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతానికి ఆ వైరస్ వ్యాప్తి ఎలా ఉందనేది ప్రశ్నగానే ఉండిపోయింది. ఈ మాటలు విన్నాక అసలు ఈ కొత్త వైరస్ మన దేశంలోకి ఎలా వచ్చింది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఎటువంటి మందులు వాడాలనే ప్రశ్నలు తలెత్తుతాయి. మన శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం కరోనా వైరస్ థర్డ్ వేవ్ సమయంలో ఒమిక్రాన్ వేరియంట్ మనపై దాడి చేసిందని వార్తలలో వినే ఉంటాము. అది కూడా కరోనా వైరస్ యొక్క వేరియంట్ అని, దానికి కరోనా కంటే వేగంగా వ్యాప్తి చెందే గుణం ఉందని అన్నారు. అయితే అప్పటికే వ్యాక్సిన్లు అందుబాటులోకి రావడం, ప్రజలలో కరోనాని ఎదిరించే ఇమ్యూనిటీ కూడా పెరగడం, కరోనా కంటే ఒమిక్రాన్లో మనుషులను చంపే సామర్థ్యం తక్కువగా ఉండటం వంటి కారణాలతో ఆ వేరియంట్ ఎక్కువ మంది ప్రాణాలను హరించలేకపోయింది. కానీ ఇప్పుడు అదే ఒమిక్రాన్ జేఎన్ వన్గా, అక్కడి నుంచి కేపీ వన్ పాయింట్ వన్గా, ఆ తరువాత కేపీ టూగా మ్యూటేషన్ చెందినట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇప్పుడు మన దేశంలో విజృంభిస్తున్నది ఈ కేపీ టూ అనే సబ్ వేరియంట్ అని, దానికి ముద్దు పేరుగా ఫ్లర్ట్ అనే పేరు పెట్టారని మనకు అందిన సమాచారం. అంటే ఇది ఒమిక్రాన్కి సబ్ సబ్ వేరియంట్ అని చెప్పవచ్చు. అంతేకాదు, ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఒమిక్రాన్ సబ్ వేరియంట్స్ పై ఎన్నో పరిశోధనలు చేయగా కొన్ని వేల వేరియంట్లు పుట్టినట్లు తెలుస్తోంది. అయితే అవి బయట ప్రపంచంలో అంతగా సర్వైవ్ అవ్వలేకపోయినట్లు WHO వారి అధ్యయనాలలో తెలిసింది. కానీ ఇప్పుడొచ్చిన కేపీ టూ మాత్రం తక్కిన సబ్ వేరియంట్స్లా కాకుండా చాలా బలంగా ఉందని, దాని ప్రభావం మనుషులపై కనిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే అమెరికా, యూకే, సౌత్ కొరియా వంటి దేశాలలో కూడా కేపీ టూకి సంబంధించిన కేసులు నమోదవుతున్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇక మన దేశంలో ఉన్న కేపీ టూ వేరియంట్ ఇక్కడే వృద్ధి చెందిందా లేక బయట దేశాల నుంచి మన దేశంలోని మహారాష్ట్రలోకి వచ్చిందా అనే ప్రశ్నకు ప్రస్తుతానికి ఎవరి దగ్గర సమాధానం లేదనే చెప్పాలి. అయితే ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం కేపీ టూ వేరియంట్ వల్ల ప్రాణహాని ఎక్కువగా ఉన్నట్లు తెలియడం లేదు. కానీ ఒమిక్రాన్ లాగా వేగంగా వ్యాప్తి చెందే లక్షణం ఉందని, పాత కరోనా వైరస్ లాగానే దగ్గు, జలుబు, రుచి, వాసన పోవడం, జ్వరం, ఒళ్ళు నొప్పుల వంటి లక్షణాలు ఈ కేపీ టూ సోకిన వారికి కూడా ఉంటాయని తెలుస్తోంది. దాంతో మనలో చాలా మందికి మరో బూస్టర్ డోస్ వేసుకోవడం వల్ల ఈ కేపీ టూ వేరియంట్ బారి నుంచి రక్షించుకోవచ్చనే సందేహం రావచ్చు. ఇలా చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదంటున్నారు. కారణం, మనకు కరోనా వైరస్ వచ్చిన కొత్తలో ఉన్న వేరియంట్స్ ఆధారంగా వ్యాక్సిన్లు తయారు చేయడం జరిగింది. ఇప్పుడు K P two sub variant genome sequencing వేరుగా ఉండటం వల్ల మరో బూస్టర్ డోస్ వేసుకున్న ప్రయోజనం ఉండదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
అందుకే ఎవరికైనా కరోనా లక్షణాలు కనిపిస్తే ముందుగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుని ఉన్న లక్షణాలను బట్టి మందులు వాడటం ఒక్కటే మనకున్న ఆప్షన్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.